నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో శ్రీనివాస థియేటర్లో వ్యూహం చిత్రం 3 షోలను తన సొంత ఖర్చులతో ఉచిత ప్రదర్శనకు శ్రీకారం చుట్టిన ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి నేడు మార్నింగ్ షోకి హాజరై ప్రజా వ్యవస్థలో తప్పొప్పులను చూపే చిత్రాలను ప్రజలను ఆదరించాలని, వాస్తవాలను తెలుసుకునేందుకు ఈ సినిమా ఎంతో దోహదపడుతుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఉరుకుల పరుగుల జీవితంలో స్థానికులతో తమ పార్టీ నేతలు సన్నిహితులతో కలిసి సినిమా చూసేందుకు కొంత సమయం కేటాయించడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే అన్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో శ్రీనివాస థియేటర్లో వ్యూహం చిత్రం 3 షోలను తన సొంత ఖర్చులతో ఉచిత ప్రదర్శనకు శ్రీకారం చుట్టిన ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి నేడు మార్నింగ్ షోకి హాజరై ప్రజా వ్యవస్థలో తప్పొప్పులను చూపే చిత్రాలను ప్రజలను ఆదరించాలని, వాస్తవాలను తెలుసుకునేందుకు ఈ సినిమా ఎంతో దోహదపడుతుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఉరుకుల పరుగుల జీవితంలో స్థానికులతో తమ పార్టీ నేతలు సన్నిహితులతో కలిసి సినిమా చూసేందుకు కొంత సమయం కేటాయించడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే అన్నారు.